V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream News, this is Pavan. So నేను ఒక చిన్న పని మీద ఇటుగా వెళ్తున్నాను. బట్ ఇక్కడ నార్మల్ గా చెరుకు రసం అంటే ఇప్పటికీ కొత్త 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 మిషన్లు వచ్చాయి. ఆ మిషన్ లోనే కూల్ అయిపోవడము, జ్యూసులు రావడము, వేరే వేరే వచ్చాయి ఇప్పుడు. కానీ ఇలాంటిది మాత్రం చెక్కతో చెక్కతో తిప్పేది. ఇదిగో ఇటు రండి ఒకసారి. ఈ రెండు చెక్కల మధ్యలో సర్కిల్స్ లో చెరుకు పెట్టి దాన్ని తిప్పుతూ ఉండాలి. చిన్నప్పుడు మన గానుగని, గానుగ మోడలే కదా మీరు, ఆ గానుగని తిప్పినట్టు తిప్పుతుంటే జ్యూస్ వస్తా ఉంటది. కానీ చాలా బాగుంది, చాలా ఓల్డ్ ఇది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నిజంగా మీరు నమ్మరు, ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఇనుముది ఉండేది ఇంతకు ముందు, రెండు సర్కిల్ వచ్చి ఇనుముది ఉండేది, బట్ ఇప్పుడు చెక్కది ఉంది. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. కస్టమర్లు వస్తున్నారు తాగేదానికి, ఒకసారి తయారు చేసే ప్రాసెస్ చూద్దాము. నేను కూడా ఒక చెయ్యేస్తాను ఎలా ఉంటుందా ఏంటి అని. తర్వాత అడుగుదాం ఆమెని ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. మా చెరుకు జ్యూస్ మేమే చేసుకుంటున్నాం. ఇటు తిప్పాలా? సో గైస్ చూడండి, న్యాచురల్ గా చెరుకు తయారు చేస్తున్నా నేనే. చెరుకు కాదు, ఏమంటారు, జ్యూస్. చాలా అట్లే మా కెమెరామెన్ కి తగిలేటట్టుంది ఇది. గైస్ నిజంగా చూడండి, మన చెరుకు జ్యూస్ మనమే తయారు చేసుకుంటున్నాం. అంటే మోస్ట్లీ నేను చాలా చూడలేదు, ఫస్ట్ టైం ఇది. చిన్నప్పుడు ఎప్పుడో గానుగానే తయారు చేసేటప్పుడు చూసిన, అంతే. ఇప్పుడు మనమే చేస్తున్నాం. అమ్మ బాబాయ్, నేనే ఒక రెండు రౌండ్లు కలిసిపోతున్నా. బాబాయ్ని చూ బాబాయ్ని చూడండి ఒకసారి, చేతికి దెబ్బ తగిలింది. ఈ ఏజ్ లో కూడా వచ్చిన వాళ్ళందరికీ చేతనే ఉన్నాడు. అమ్మో అంకుల్ ఎట్ట చేస్తున్నారు ఇది. అబ్బో బాబాయ్. గాయస్ చూసిర్రు ఎంత హార్డ్ ఉందో. ఈ చెయ్యి వేసుకొని పొద్దున్న నుంచి వచ్చిన వాళ్ళందరికీ తిప్పుతూనే ఉండు. చాలా స్ట్రాంగ్ ఉన్నారు మీరు. అదే అదే. అమ్మో జ్యూస్ రెడీ అవుతుంది, తాగి తాగేస్తాను నేను. Thank you. So చాలా ప్యూర్ ఉంది. ఛానల్ కూడా చూస్తుంటాడంట. సో ఒకసారి చెప్తాను దీని గురించి అంటే అన్నదాన్ని తీసుకున్నాను. అన్న చెప్పండి.
హలో అండి, ఎవ్రీవన్ హాయ్, నేను ఇక్కడ హైదరాబాద్ లోనే ఉంటాను. ఇదే పక్కనే మాది పిర్జాదిగూడ. సో నేను రెగ్యులర్ గా వెళ్తూ వస్తుంటాను. అంటే నేను రాంపల్లిలో ఉంటాను, పిర్జాదిగూడ మా హౌస్ ఉంది. రెంట్ తీసుకోవడానికి ఎవ్రీ మంత్ వెళ్తుంటా. ఎవ్రీ టైం ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఇది సమ్మర్ స్టార్ట్ అవగానే హండ్రెడ్ పర్సెంట్ నేను రెగ్యులర్ గా వచ్చే ప్లేస్ అన్నమాట ఇది.
మోస్ట్లీ మిషన్స్ వచ్చాయి కదా, అయినా కానీ మీరు ఇక్కడికే వచ్చి ప్రిపేర్ చేస్తారు.
అంటే మిషన్ లో చేసుకుంటే చాలా స్వచ్ఛంగా ప్యూర్ గా ఉంటుంది. మిషన్ లో చేసేదానికన్నా కూడా ఇట్లా బండి మీద చేసేది చాలా టేస్టీగా, అథెంటిక్ గా బాగా చాలా బాగుంటుంది అనమాట.
టేస్టీ ఉంటుంది, న్యాచురల్.
టేస్టీగా కూడా ఉంటుంది, అథెంటిక్ గా చాలా బాగుంటుంది, వెరీ న్యాచురల్ అండ్ హెల్దీ కాబట్టి ఇది ఇది ప్రిఫర్ చేస్తాం అనమాట. మేము రెగ్యులర్ గా వస్తూ ఉంటాం ఇక్కడికి, చాలా బాగుంటుంది.
సరే, మిషన్ లో అంత టేస్ట్ కూడా ఉండదు.
మిషన్ లో టెస్ట్ చేసేది అది వేరు, అది ఇంకా ఇది దొరక్క అవి మిషన్లకు అలవాటు పడ్డారు. ఒకప్పుడు ఇవే కదా మొత్తం న్యాచురల్ గా తీసుకోవడమే అలవాటు అందరికి.
అవును
సో తర్వాత మిషన్స్ వచ్చేసాయి, సో మిషన్స్ తీసుకున్నారు. బట్ న్యాచురాలిటీ న్యాచురాలిటీ కదా. సో ఈ రోజు అందరూ హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయారు.
అవును.
సో అలాంటి మీలాంటి మంచి ఛానల్స్, IT channels లాంటి వాళ్ళు బాగా అవేర్నెస్ తీసుకొస్తున్నారు అందరికి. So you're doing good job. So ఇట్లాంటివి ఇంకా ప్రమోట్ చేసి హెల్త్ కాన్షియస్ ఇంకా పెంచాలి. మీలాంటి మంచి మంచి ఛానల్స్ ముందుకు రావాలి. So I wish everything will go good with this.
Thank you. అసలు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏంటి అని ఒకసారి అడిగి తెలుసుకుందాము. నమస్కారం అమ్మ, మీ పేరు?
నా పేరు రైమత్ బి. రైమత్ బి.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ఇట్లా చెక్క మిషన్?
ఏడెనిమిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు దాటే
ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి తాతగారు తిప్పడము, మీరు జ్యూస్ చేసి ఇవ్వడము.
జ్యూస్ తీసిపోయాము. తాతగారు బాగానే తిప్పుతాడు, రోజు క్వింటాల్ చెరుకైనా తిప్పుతాడు. రోజు నాలుగు వేలు మూడు వేల గిరాకైనా చేస్తాం మేము. సండే రోజు లేదు పండుగలు వస్తే పెళ్ళిళ్ళు అయితే రోజు రెండు వేలు మూడు వేలు గిరాకీ చేసుకొని వెళ్తాం.
రోజు రెండు వేలు మూడు వేలు కష్టపడాలి ఇక మీరు.
కష్టంగా మాకు చేతనమ్మ ఓపికతోని మేము ఎంత గిరాకీ వస్తే అంత ఓపిక మాకు వస్తూనే ఉంటది. మంచిగానే చేస్తాం, తిరుగుతూనే ఉంటాం, తీస్తాం, మంచిగానే పోస్తాం.
తప్పదు ఇక, తిరుగుతూనే ఉండాలి.
చాలా మంది మాకు ఈ తిప్పుడు బండి గురించి చాలా వస్తారు. ఆరోగ్యం మంచిగా ఉంటది, మాకు కూడా చాలా తృప్తి ఉంటది.
అంటే మిషన్లు వచ్చినాయి కదా బయట, అన్ని మిషన్లు వచ్చినాయి.
మిషన్లు వచ్చినాయి కానీ ఇది తిప్పుడు బండికి మాకు చాలా మంచిగా అనిపిస్తది.
స్విచ్ అయితే తిరిగిద్ది, స్విచ్ అయితే అయిపోతుంది.
తాగేటోళ్ళు కూడా ఈ తిప్పుడు బండి కోసం జనాలు వెనక పోయిన వాళ్ళు కానీ ముందు పోయిన వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ దీని కాడికే వస్తారు.
చూసి న్యాచురల్ గా ఉంది కదా.
చూసి ఇది ఆ ఇది మంచిది అని వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి మాకు ఇదే చాలా బాగా అనిపిస్తున్నది.
అంటే ఏమైతుందంటే ఇప్పుడు సిటీలలో మొత్తం డెవలప్ అయిపోయింది, బండ్లు వచ్చేసినాయి, మిషన్లు వచ్చేసినాయి, కూలింగ్లు కూడా అందులోనే అవుతుంది, కూలింగ్ అయ్యి ఇస్తుంది.
అయిపోయింది కానీ మేము ఏ ఏ ఐస్ లేకుండా మంచిగా తిప్పి ఇస్తున్నాం కాబట్టి జనాలు కూడా వస్తున్నారు. మాకు కూడా చాలా తృప్తిగా మాకు మంచిగా పైసలు కూడా వస్తున్నాయి.
మంచిగా ఉంది.
ఆ మంచిగా చేసి ఇస్తున్నాం.
ఆయనకి చెయ్యి బాగోపోయినా తిప్పుతున్నాడు, పొద్దు నేను ఇందా నుంచి చూస్తున్నా తిప్పుతూనే ఉన్నాడు.
చెయ్యి బాగా లేకున్నా వెయ్యి రూపాయలు పదిహేను వందలు గిరాకీ చేసుకొని పోతాం మా ఇద్దరు కూలి మనం. మంచిగా చెరువు వెయ్యి రూపాయలు చెరువు ఐదు వందలు అట్లా వస్తూనే ఉంటది మాకు గిరాకీ.
ఓకే,
చెరువు వెయ్యి రూపాయలు మనం ఆ కష్టం దాన్ని బట్టి వస్తూనే ఉంటది గిరాకీ.
ఇక కష్టపడాలి అంతే. చూడొచ్చు ఇక ఇక్కడ ఇక్కడ నుంచి వస్తది. అది తిప్పినారు అది కదా ఇక్కడ తిప్పిన తర్వాత ఈ రెండు జోకుల మధ్యలోంచి తిప్పినప్పుడు ఇక్కడ ఒక గీత పెట్టారు చూడండి, దానికి వే ఆ వే ఉంది జ్యూస్ రావడానికి. మంచిగా అందులో పెట్టేసి న్యాచురల్, ఒక ఐస్ లేదు ఏం లేదు, ఒక జింజర్ లెమన్ అందులో పెట్టేసి రెగ్యులర్ గా తీసినట్టే చేస్తున్నారు. చాలా బాగుంది. నాకు ఇంతెందుకు నేను ఎక్సైట్ అవుతున్నా అంటే ఫస్ట్ టైం చూసిన నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇలాంటి వుడ్ చూడటం. మోస్ట్లీ ఏదో పిక్చర్ లో కూడా నాకు ఐడియా లేదు, ఐరన్ the చూసినా కానీ ఇది తిప్పేదాంతో చూడలేదు ఎప్పుడు.
చాలా ఉన్నాయి కానీ వీళ్ళందరూ మిషన్ పెట్టుకున్నారు, మేము పెట్టుకోలే. మాకు దీనికి గిరాకీ
ఓకే, అంటే ఇంకో విషయం ఇంకో విషయం చెప్పాలి. ఈ చెక్క ఉంది కదా వుడెన్, వుడ్ కింద మిషన్ పెడుతున్నారు చాలా మంది, మిషన్ వస్తుంది.
కానీ మేము వేసుకోలేదు.
ఆ మిషన్ పెట్టకుండా వీళ్ళు న్యాచురల్ గా తిప్పేస్తున్నారు. మిషన్ పెట్టుకుంటే దానికి కూడా స్టార్ట్ చేయగానే అది తిరిగిద్ది.
పెట్రోల్ పోయాలి, స్టార్ట్ చేయాలి.
ఆ కానీ ఈ తృప్తి వేరే ఉంటది కదా మీకు చేసి.
ఇది మంచిగా అనిపిస్తున్నది కాబట్టి ఇదే చేస్తున్నాం మేము.
ఓకే, దీనికి ఆప్షన్ ఉంది, మిషన్ పెట్టుకునే ఆప్షన్ ఉందిలే కానీ
మిషన్ ఉంది.
అదిగోండి అక్కడ ఒకటి ఉంది, మీకు ఫోటో చూపిస్తా మిషన్ ఉన్నది ఎలా ఉంటుందని. ఏం లేదు, దీని కింద మిషన్ ఉంటుంది, ఇంజిన్ పెట్టేసి ఇంజిన్ పెట్టేసి దాన్ని తిప్పుతూ ఉంటారు. బట్ ఇది చాలా బాగుంది, నైస్. మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి. ఇందాక చెప్పా కదా, అది నార్మల్గా ఉంటే అలా ఉంటది, అది మిషన్ మిషన్ ఉంటది కింద. ఇదిగో ఇది ఈ మిషన్ తో యూజ్ చేసుకోవాలంటే ఇలా ఉంటది. ఓకే, మిషన్ ఉంటది, అదే తిరిగిపోయింది ఇంకా. అన్న అంతేగా, స్విచ్ చేయడమే కదా ఇది, స్విచ్ అయితే తిరిగిపోద్ది. ఇగో ఇక్కడ స్విచ్ అరేంజ్ చేసుకుర్రు. ట్రెడిషనల్ లో మెకానిజం మిక్స్ చేసినారు, అడ్వాన్స్ ట్రెడిషనల్ అన్నమాట ఇది. ఇలా కొంతమంది ఏమో దీన్ని యూజ్ చేసే చేసుకుంటున్నారు, మరి కొంతమంది ఆ ఇట్లా మిషన్ పెట్టుకొని చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవడానికి యూజ్ చేస్తున్నారు. కానీ ఇగో దీనికి చక్రాలు, మన ఎడ్ల బండి చక్రాలు ఉన్నట్టే కొన్నిటికి ఎడ్ల బండి చక్రాలు ఉంటాయి, లేదా ఇట్లా తయారు చేస్తున్నారు మిషన్ అంతా చుట్టూ చెక్కతో. దీన్ని షిఫ్ట్ చేసుకోవడానికి అవుతుందా? ఇక్కడే ఉంచుతారా, తీసుకొని వెళ్ళిపోతారా? ఇక్కడే ఉంచుతారు. ఇంకా ఇక్కడే ఉంచి దీని మీద ఒక పట్టా కప్పేస్తారు. ఎండాకాలం అప్పుడు వీళ్ళందరూ రెగ్యులర్ గా ఈ వరుస వరుస మొత్తం ఇలాగే చేస్తున్నారు. సో ఇది ఎక్కడో తెలుసా లొకేషన్ అన్న? ఈ లొకేషన్ ఎక్కడ? ఊరు ఎక్కడ? నారాపల్లి. నారాపల్లి దగ్గర రోడ్డు పక్కనే ఉన్నారు. మాకు ఒక గ్లాస్ ఇస్తావా మరి? ఒక గ్లాస్ జ్యూస్ ఇస్తావా?
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.